రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ శంషాబాద్ దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే 12 గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా రావచ్చు. అన్న ఎన్నో అయితే ఉంటుంది అనేది మూడో ఈతలో ఉంది.
ఇది మూడో అయితే ఉంటుంది అన్న.
పాల కెపాసిటీ అన్న
పాలు ఇప్పుడు మనకు 6 లీటర్ అన్న. ఇప్పుడు ప్రస్తుతానికి 5 లీటర్ పాలు ఉన్నాయన్న, రెడీ ఉన్నాయి.
5 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు ఈ గేదె దగ్గర. యాక్చువల్ milk కెపాసిటీ అయితే 6 లీటర్లు, ఇంకొక లీటర్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. మనం వేసుకునే దానిని బట్టి కూడా ఒక లీటర్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. మూడో ఈతలు ఉందనేది దూడ ఉందన్న దీని కింద?
మూడో ఈత అన్న. దూడ ఉందన్న.
ఓకే, దూడ ఉందని చెప్తున్నారు. ఏ బాందో బాయ్, ఇంకో దీని గురించి ఒకసారి చెప్పండి అన్న. ఈ గేదె ఎన్నో ఈత ఉంటుంది? పాలు రెండో ఈతలో ఉందా?
ఇప్పుడు మనకు రెండో ఈత అన్న. ఇప్పుడు మనకు పాలు ఇప్పుడు రెడీ 5 లీటర్ ఉన్నాయన్న.
5 లీటర్లు ఉన్నాయి.
మనకు 6.5 వరకు మనకు గ్యారంటీ అని చెప్పారు. మనకు 5 లీటర్ అయితే ఇక్కడ రెడీ ఉన్నాయన్న.
ఓకే, ఇక్కడ పాలు చూసుకోవచ్చా అన్న? రైతులు చూసుకోవడానికి అన్నీ ఉన్నాయి, సౌకర్యాలు అన్నీ చూసుకోవచ్చా? పాలు ఉండడానికి అయితే ఉండి ఉండి చూసుకోవచ్చు పాలు.
ఉందన్న, ఉండడానికి ఉందన్న. చూసుకోవచ్చు అన్న.
ఓకే, నాలుగు రూములు చూసుకోండి, దారాలు చూసుకోండి. బాందో బాయ్, దారాలు చూసుకోండి. మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి, ఎలాంటి ఫోర్స్ అయితే లేదని కూడా అన్న అయితే చెప్తున్నాడు. అన్న రేటు విషయం ఎట్లా ఉంటుంది మన దగ్గర?
రేట్ అంటే ఇప్పుడు 1,30,000 నుంచి 1,40,000 వరకు ఉందన్న రేటు.
1,40,000 వరకు ఉంది. ఓకే, 1,30,000 నుంచి 1,40,000 మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అని ఏం కాదన్న, మనం మాట్లాడుకోవచ్చు.
ఓకే, 1,30,000 నుంచి 1,40,000 వరకు కూడా రేట్లు ఉన్నాయని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మనం శంషాబాద్ దగ్గర ఉన్నాం. అడ్రస్ ఒకసారి చెప్పండి అన్న. శంషాబాద్ దగ్గర మనది
శంషాబాద్ అన్న, మాది శంషాబాద్ మండల్, శంకరపురం.
శంకరాపురం.
మా అడ్రస్ మన location IMT college, Shankarapuram.
ఓకే, Shankarapuram IMT college Shankarapuram దగ్గరికి వస్తే ఈ షెడ్ కనబడుతుందండి.
శంకరపురం.
మొత్తం కూడా ఎన్ని ఉన్నాయన్నా? 12 గేదెలు ఉన్నాయా?
12 గేదెలు అన్న.
12 గేదెలు ఉన్నాయి. ఒక దూడ అయితే లేదు కదా?
ఒక దూడ లేదన్న.
ఒక దూడ లేదు. మిగతా అన్ని కూడా 12లో ఒకటైతే గాబన్ ఉంది.
ఇప్పుడు
15 రోజులు టైం పడుతుందని చెప్తారు.
మనకు దుడ్డ లేకున్నా కానీ ఇప్పుడు మనకు అమ్మకం దుడ్డ ముంగడ పెట్టేస్తే మనకు పాలు అమ్మకం చేపేస్తారు.
ఓకే, ఇప్పుడు దుడ్డు మీద కొన్ని పాలు చదివేస్తే మందరు షేప్ చేస్తుంది. మొత్తం కూడా 4 దారాలు కూడా చూసుకోండి. రైతులు అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. పాల టైం అవుతుంది కాబట్టి పాలు అయితే తీయడం జరుగుతుంది. అన్నీ చూసుకోవచ్చు.